ఏబిఎన్ రాధాకృష్ణకు చంద్రబాబుకు మధ్య గల సంబంధం ఎలా ఉంటుంది? ప్రభుత్వాన్ని వెనక నుండి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎలా నడిపిస్తాడు? ABN Radhakrishna సలహాలు సూచనలు చంద్రబాబు ఎలా పాటిస్తాడు? ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడిన మాటల ఆధారంగా ఆంధ్రజ్యోతికి చంద్రబాబుకు మధ్య గల సంబంధాన్ని నేను ఈ వీడియోలో విశ్లేషించడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో మొట్టమొదటగా ఉరుములు మెరుపులు వస్తాయి. ఆ తర్వాత Chandrababu Naidu వర్షాన్ని కురిపిస్తాడు. ఆంధ్రజ్యోతి పేపర్లో మొట్టమొదట కథనాలు లీకులు వస్తాయి. తర్వాత చంద్రబాబు ప్రభుత్వం దాన్ని పాటిస్తూ ప్రజల నడ్డి విరుస్తుంది. ఆంధ్రజ్యోతి పేపర్లో కథనాలు ఎలా వస్తాయి, దాన్ని చంద్రబాబు ఎలా ఫాలో అవుతాడు, ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ క్లియర్గా మనం మాట్లాడుకుందాం.
మీకు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఆంధ్రజ్యోతిలో మొదలు మబ్బులు, ఉరుములు, మెరుపులు వస్తాయి, తర్వాత వర్షము Chandrababu Naidu ప్రభుత్వం కురిపిస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఎమ్మెల్యేల వసూళ్లపైన మొదలు వచ్చింది కథనం ఆంధ్రజ్యోతి, తర్వాత Chandrababu Naidu వాళ్ళకు వడ్డించడం. నెక్స్ట్ మీరు ఏ అంశమైనా తీయండి, ముందు ఆంధ్రజ్యోతిలో మనకు కథనం కనబడుతుంది. ఆంధ్రజ్యోతిలో కథనం కనిపించింది అంటే జరగబోయేది ఏంటో అర్థం చేసుకోవాలి మనం. ఇందులో మీరు జాగ్రత్తగా చూడండి, ఒక సబెడిక్ ఉంది ఈ కథనంలో, ఆంధ్ర ఎడిషన్స్ లో పేజ్ 1లో వచ్చింది ఆంధ్రజ్యోతిలో ఏం చెయ్యాలి అని ఉంది. ఏమనుంది అందులో? క్లియర్ గా 3 పాయింట్లు చెప్పారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం సొంత వనరులను పెంచుకోవాలి, ఇది ఎలాగో జరగడం లేదు, సంపద సృష్టి జరగడం లేదు. రెండోది ఏం చెప్పారు? అనర్హులని తొలగించాలి, అంటే పథకాలలో సంక్షేమ పథకాల లబ్ధిదారుల కోత మొదలు కావాలి. అనర్హులు అంటే పథకాలకు అర్హత లేకపోయినా పొందుతున్న వాళ్ళను తొలగించాలి అన్నారు. అంటే రాబోయే కాలంలో జరగబోయే పరిణామం ఆంధ్రజ్యోతిలో కథనం వస్తుంది, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యాక్ట్ చేస్తుంది చూడండి. అందుకే అనర్హులను తొలగించాలి. మూడోది ఏం చెప్పారు? అవసరం లేని పథకాలను తొలగించాలి అన్నారు. అంటే కొన్ని పథకాల్లో కూడా కోతలు, అది అవసరము లేని పథకాలు అని ముందే చెప్పారు క్లియర్ గా. అంటే చాలా స్పష్టంగా చంద్రబాబు ప్రభుత్వం భవిష్యత్తులో చేయబోయే పనికి ఒక ఇండికేటర్ గా ఆంధ్రజ్యోతి కథనం కనబడుతుంది. అంటే లబ్ధిదారులలో కోత విధించడం లేదా పథకాలను తొలగించడం చేయబోతున్నారా? ఇది లేదు, మేము చేయడం లేదు, ఆంధ్రజ్యోతి కథనం తప్పు, ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయింది, ABN Radhakrishna జగన్మోహన్ రెడ్డి పేటిఎం అని చెప్పమనండి. చెప్పగలరా? ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు ఎవరు మాట్లాడితే మనం ఏమి వెంటనే జగన్ పేటిఎం అంటారు. మరి ఇప్పుడు ఇది ఆంధ్రజ్యోతి కథనం కదా, మరి ఆంధ్రజ్యోతి కథనం తప్పని చెప్పమని ధైర్యంగా తెలుగుదేశం పార్టీని కౌంటర్ ఇవ్వమనండి, TDP ని. చెప్పగలరా? ధైర్యం ఉందా? ఆంధ్రజ్యోతి క్రెడిబిలిటీని ఆ TDP క్వశ్చన్ చేయగలుగుతుందా? చేయదు కదా. మరి ఎందుకు ఇది ఇప్పుడు ఏ స్పష్టంగా ఏం చెప్తున్నారు? సంపద సృష్టించడం లేదు అని చెప్తూనే ఏం చేయాలో కూడా మార్గం కూడా చెప్పేశారు. ఏం చేయాలంటే పథకాల్లో కోత, లబ్ధిదారుల్లో కోత. మరి Chandrababu Naidu ప్రభుత్వం ఎందుకు విఫలమైంది సంపద సృష్టిలో అనే పాయింట్ లేదు. ఏముంది?
చూశారుగా, ఏబిఎన్ రాధాకృష్ణకు చంద్రబాబుకు మధ్య గల సంబంధం ఎలా ఉంటుంది, ప్రభుత్వాన్ని ఏబిఎన్ రాధాకృష్ణ వెనక నుండి ఎలా నడిపిస్తాడు, ఇవన్నీ కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రజలకు కుచ్చుటోపీ ఎలా పెట్టాలి అనే దాంట్లో ABN Radha Krishna Chandrababu నాయుడికి గొప్పగా సలహాలు ఇస్తాడు. ఉండవయ్యా ఉండు, నేను సలహాలు ఇస్తాను, నువ్వు పాటించు, ఎందుకు నువ్వు వరి అవుతావు, ఎందుకు బాధపడతావు, నువ్వు ఎంత ప్రజలకు ఇచ్చినా చేసేదేం లేదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు, ఏం చేశాం మనం, ఎలాగోలా అధికారంలోకి వచ్చాము, ఎలా వచ్చాము అనేది ప్రజలకు చెప్పకూడదు. మనం అధికారంలో ఉన్నామా లేదా, రేపు జరగబోయేది కూడా అంతే, నువ్వు సైలెంట్గా ఉండు, వెనక నుండి నేను నడిపిస్తాను అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ప్రతి దీంట్లో కూడా చంద్రబాబు నడిపిస్తుంటాడు. ఉదాహరణకు రాష్ట్రంలో సంపద ఎలా సృష్టి ఎలా జరగాలి అనేది ఏబిఎన్ రాధాకృష్ణ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడు. కాకపోతే రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉంది, ఆర్థిక పరిస్థితి బాగా లేదు అని కథనాలు రాస్తాడు. ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చిందంటే ఆటోమేటిక్గా Chandrababu Naidu దాన్ని అమలు చేయబోతున్నాడు. ఆర్థిక లోటు రాష్ట్రంలో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎగ్గొట్టాలి, ప్రజలకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎగ్గొట్టాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అని ప్రజలపై నెగిటివ్ ప్రచారం చేస్తూ పాజిటివ్గా ప్రజల నుండి మనం ఎలా లబ్ధి పొందాలి అని ఏబిఎన్ రాధాకృష్ణ వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపిస్తాడు. ఏబిఎన్ రాధాకృష్ణ ఆంధ్రజ్యోతిలో ఏదైనా ఒక కథనం వచ్చిందంటే అది భవిష్యత్తులో చంద్రబాబు ఖచ్చితంగా అమలు చేస్తాడు. ప్రజలు నడ్డి విరిసేదానికి, లేకపోతే ఉద్యోగస్తుల నడ్డి విరిసేదానికి, లేకపోతే సంక్షేమ పథకాలు కోత విధించడానికి, లేకపోతే కరెంటు ఛార్జీలు రేటు పెంచడానికి ఇదే ఏదైనా కానీ ఒక వార్త జగన్మోహన్ రెడ్డి గురించి రాశాడు అంటే నకిలీ మద్యం నకిలీ మద్యం అని గత సంవత్సరం రోజులుగా రాశారు. దాన్ని Chandrababu Naidu అమలు పరుస్తాడు. లేకపోతే ఎమ్మెల్యేల పనితీరు బాగా లేదు అంటాడు. వెంటనే Chandrababu Naidu ఎమ్మెల్యేలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తాడు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగా లేదు అని ఏబిఎన్లో కథనం వస్తుంది. వెంటనే సంక్షేమ పథకాల్లో కోతలు విధించేయటం, సంక్షేమ పథకాలు ఎగరగొట్టడం ఏదో చేస్తారు. ఇలా ప్రభుత్వం వెనకాల, అంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం వెనకాల ABN Radhakrishna వెనక నుండి నడిపిస్తుంటాడు. ABN Radhakrishna తన ఛానల్లో కానీ తన పత్రికలో కానీ వార్త రాశాడు అంటే Chandrababu Naidu దాన్ని అమలు చేస్తాడు అని అర్థం. ప్రజలకు మూడింది, ప్రజల నడ్డి విరిగింది అని అర్థం. కాబట్టి చంద్రబాబుకు ఏబిఎన్ రాధాకృష్ణకు మధ్య గల సంబంధాన్ని ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెప్పిన దాంట్లో నేను అంగీకరిస్తున్నాను. మీరు అంగీకరిస్తున్నారా లేదా? ప్రజలకు ABN Radhakrishna ద్వారా చంద్రబాబు నష్టం చేకూరుస్తున్నాడా లేదా? వీళ్ళిద్దరి మధ్య సంబంధం ప్రజలు నడ్డి విరిచేదానికేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.